ఎవరైతే కాంపిటేటివ్ వైపు ఆలోచించేటటువంటి కొత్త ఆస్పిరెంట్స్, కొత్త మిత్రులు ఎవరైతే ఉన్నారో, మీరు చేయాల్సినటువంటి ఫస్ట్ పని ఏంటంటే డెఫినెట్లీ మీ సక్సెస్లో మ్యాథ్స్ పాత్ర అనేది, ఇంగ్లీష్ పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు అండర్ ఎస్టిమేట్ వేయకండి దాన్ని, ఖచ్చితంగా ఉంటుంది అంతే. ఇక ఏమో ఇది ఇది మ్యాథ్స్ పాత్ర కాదు కదా, ఇది ఇంగ్లీష్ కాదు కదా, నేను ఈ ఈ ఎగ్జామ్ వైపు ప్రిపేర్ అవుతా, నేను ఖచ్చితంగా మ్యాథ్స్ అయినా ఇంగ్లీష్ అయినా కొట్టాల్సిందే, ఓకేనా? దాన్ని ప్రీవియస్గా పేపర్స్ని తీసుకొని కొడతారా, లేకపోతే ఒక మంచి ఎక్స్పర్ట్ ఉన్నటువంటి ఎడ్యుకేటరో, లేకపోతే ఎక్స్పర్ట్ ఉన్నటువంటి ఒక గైడరో, ఓకేనా, లేకపోతే ఒక ఫ్యాకల్టీనో ఎవరిని చూజ్ చేసుకుంటే చూజ్ చేసుకోండి, అదొక ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆ జిఎస్ పేపర్ గురించి Tspsc గ్రూప్ టూ మొదటి పేపరే నా ఫెయిల్యూర్కు మొదటి కారణం. అంటే పూర్తి స్థాయిలో ఎంతసేపు నా క్వాంటిటీ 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 బేస్లో చదవాలి. అంటే ఎక్కడ ఎక్కువ చదివితే ఎక్కడ స్కోర్ వస్తే ఆ పేపర్ని ఎక్కువగా స్ట్రైక్ చేస్తూ చదివే ప్రయత్నం చేయాలి. బట్ ఫస్ట్ పేపర్ని నేను కొంత నెగ్లెక్ట్ చేసిన అనేది వాస్తవం. అంటే అక్కడ ఒక పదమూడు అంశాలు ఉంటాయి, ఏది మన Tspsc గ్రూప్ టూ జిఎస్ పేపర్లో. ఈ పదమూడు అంశాలు ఈ అంశానికి ఒక పదమూడు మార్కులు కదా, ఈ అంశానికి పన్నెండు, ఇట్లా ఒక సగటు అంచనా వేసుకొని మూవ్ అయినా. కానీ ఎగ్జామినేషన్ హాల్కు పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ ప్రియారిటీ, మ్యాథ్స్ ప్రియారిటీ అనేది ఫార్టీ ఫైవ్ మార్క్స్కి వచ్చేసింది. పదమూడు అంశాలు అనుకున్నప్పుడు యావరేజ్గా తీసుకుంటే పది పది మార్కులు, అన్నిట్లలో రెండు మార్కులు వేసుకున్నా నూట యాభై మార్కుల పేపర్ అయింది అనేది నా ఆలోచన ఉండే. కానీ తీరా చూస్తే ఆ పరిస్థితి ఎలా అయింది అని అంటే forty five marks English and maths priority వచ్చేసింది. సో నాకు అక్కడ ఒక పన్నెండు మార్కులు వచ్చేసినాయి, ఈ నలభై ఐదు మార్కుల్లో ఒక పన్నెండు మార్కులు వచ్చేసినాయి. అది నా విజయానికి బీటలు కొట్టడానికి ప్రాథమిక కారణం. అది ఒక ప్రధానమైనటువంటి వైఫల్యంగా చెప్పుకోవచ్చు.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.